పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున శంతనుని గురించి ఏం చెప్పారో విందాం. తొలి ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే ఒక రాజు ఉన్నాడు. ఈయన ఇక్ష్వాకుడే, మహాభిషుడు. ఆయన అనేక అశ్వమేధ యాగాలు చేశాడు. మహాధార్మికుడు, సత్యశీలుడు కూడా. అందు రాజసూయ యాగాలు చేశాడు. బ్రహ్మ వరప్రసాదాన్ని పొందాడు. అందుకనే మరో జన్మలో ఈయనే శంతనుడుగా పుట్టాడు. అయితే ఇక్ష్వాకు వంశంలో పుట్టలే తడవ, ఇంకో చోట పుట్టాడు అనమాట. ఇది చంద్రవంశం అంటాం కదా మనం, మహాభారతం చంద్రవంశపు రాజులు కదంటాం, అలాగే రామాయణం సూర్యవంశ రాజుల కథ అంటాం. అంటే చంద్రవంశంలో పుట్టాడు అనమాట. తర్వాత పరీక్షిత్తు అంటే ఇప్పుడు అభిమన్యుని కొడుకు పరీక్షిత్తు కాదు మనం చెప్పుకునేది. ఈ శంతనుడు పూర్వుల ఇతని గురించి చెప్పుకుంటున్నాం అనమాట. అంటే అదే పేరు పునరావృతం అవుతూ ఉంటుంది కదా అదే వంశంలో. తొలి పరీక్షిత్తు సుయశ అనే దంపతులు ఉన్నారు. పరీక్షిత్తు సుయశ సుయశ వాళ్లకు భీమసేనుడు అనేవాడు జన్మించాడు. ఈ భీమసేనుడికి ఒక కూతురు కలిగింది. ఆ కూతురుకి ప్రదీపుడు జన్మించాడు. అంటే ఈ పరీక్షిత్తు సుయశకి మునిమానవుడు అవుతాడు అనమాట ఈ ప్రదీప్. ఎందుకని భీమసేనుని కుమార్తెకి కథ పడింది. భీమసేనుని కుమార్తె అంటే పరీక్షిత్తుకి సుయశకి మనవరాలు అవుతుంది. అంటే మనవరాలి పుత్రుడు ప్రదీపుడు, అంటే మునిమానవుడు అంట. అంటే ఈ వంశం కాదు, అంటే మనవరాలు కాబట్టి వేరే వంశం అవుతుంది కదా. ఆ ప్రదీపుని భార్య సునంద. ఈ ప్రదీపుడు సునందలకు దేవాపి, శంతనుడు, బాహ్లి అనేవారు జన్మించారు. అంటే ప్రదీపుడు సునంద అనే దంపతుల జంటకు ముగ్గురు పిల్లలు కలిగారు. అందులో రెండవ వాడు శంతనుడు, పెద్దవాడు దేవాపి, మూడవ వాడు బాహ్లి. ఈ దేవాపి అంటే పెద్దవాడు, ముగ్గురు కుమారుల్లో పెద్దవాడు అనమాట. బాల్యములోనే తపోవనకు వెళ్ళాడు, తపోవనానికి. అందుచేత మరి తర్వాత వాడు రాజ్యానికి రావాలి కదా, అందుకని శంతనుడు రాజ్యాధికారి అయ్యాడన్నమాట. ఒక రోజున శంతనుడు మృగయ వినోద నిమిత్తమై గంగా నది ఒడ్డుకు వెళ్ళాడు. మనం ఏ రాజుల చరిత్ర చూసినా వాళ్ళు మృగయ వినోదం కోసం వెళ్ళటం, అక్కడ ఏదో ఒక అనర్థాన్ని కొని తెచ్చుకోవటం ఉంటుంది. అంటే రాజులైనంత మాత్రాన వాళ్ళ పౌరుషం చూపించడానికి యుద్ధాలు, అధర్మాన్ని ధనుమాడటానికి యుద్ధం చేయాలి కానీ వినోదం కోసం వేట చేసి హింసిస్తే ఎన్ని అనర్థాలు జరుగుతాయో అన్ని అనర్థాలు వేట మూలానే జరుగుతున్నాయి ఎక్కువగా రాజుల కథల్లో. అలాగే ఇక్కడ కూడా ఈయన ఆ మృగ వినోదం కోసం వెళ్ళాడు. అయితే ఇక్కడ ఈయనకి గంగా నది ఒడ్డు దగ్గరికి వెళ్ళాడు కదా, అందుకని అక్కడ గంగ మానవ రూపం ధరించింది. ఆ సమయంలో ఆమె ప్రత్యక్షమైంది. ఆమె అందచందాలను చూచాడు, ఆమెను మోహించాడు, తనను పరిణయమాడవలసిందిగా కోరాడు. అయితే ఒక వింత కోరిక కోరింది గంగ. వద్దనలా, చేసుకోను అనలా, తిరస్కరించలేదు. సరే, ఒక వింత కోరిక కోరింది అనమాట. నేను ఏం చేసినా సరే నువ్వు మాట్లాడకూడదు అన్నది. ఒక కండిషన్ పెట్టింది అనమాట. ఆ నిబంధనకి అంగీకరించాడు. అంటే గంగ కాపురానికి వచ్చిన తర్వాత గంగ చేసే పని ఏదైనా సరే దానికి అడ్డు చెప్పకూడదు అనమాట శంతనుడు. సరే, అలా కాపురం చేస్తున్నారు శంతను గంగలు ఇద్దరు. ఆ తర్వాత వారికి ఏడుగురు కుమారులు పుట్టారు. ఆ ఏడుగురు కుమారుల్ని గంగ తనకు పుట్టిన వెంటనే తీసుకువెళ్ళి గంగలో పడివేసి వస్తుంది. మరి నిబంధన ప్రకారం ఏం మాట్లాడలేకపోతున్నాడు, ఊరుకున్నాడు. సరే, ఎనిమిదోసారి కూడా పుత్రుణ్ణి కన్నది. ఆ పుత్రుణ్ణి కూడా ఎలాగే తీసుకువెళ్ళి నీళ్ళలో నిమజ్జనం చేయటం కోసం ప్రయత్నిస్తుండగా మందలించాడు. అప్పుడు ఇక గంగ శంతన్ని వదిలేసింది, అదృశ్యమైపోయింది అన్నాడు. అయితే కుమారుడు ఇక్కడే పెరిగాడు అని చెప్పి ఇందులో మనం చదువుతున్నాం. అయితే కుమారుణ్ణి గంగ తీసుకెళ్ళి ఆ కుమారుణ్ణి దేవవ్రతుడనే పేరు పెట్టుకుంది. ఆ కుమారుడికి సకల విద్యలు నేర్పి శంతనుడికి అప్పచెప్పినట్టుగా కూడా మనం కొన్ని కథల్లో విన్నాం. అలా ఆ శంతనుడు దేవవ్రతుడే పెరిగి భీష్ముడయ్యాడు. ఆ భీష్ముడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, కొంతకాలం గడిచింది, గంగ వెళ్ళిపోయిన తర్వాత ఆ శంతనుడు మళ్ళీ వేటకెళ్ళాడు గంగా తీరానికి. అక్కడ నావను నడుపుతున్న సత్యవతిని చూశాడు. ఆమెను చూశాడు, మోహించాడు, పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పాడు. అయితే ఆమె తన చరిత్రని ఇలా చెప్పిందనమాట. నేను ఒకప్పుడు ఉపరిచర్యుడు గగన మార్గంలో విహరిస్తున్నాడు, తన సతీమణి గుర్తుకొచ్చింది ఆ ఉపరిచర్యుడికి. ఆ గగన మార్గంలో విహరిస్తూ ఉండగా వెంటనే ఆయనకి స్ఖలనమైంది. అది సముద్ర జలాల్లో పడింది. అక్కడ ఒక చేప మింగింది. ఆ చేప ఆ తరువాత గర్భవతి అయ్యింది. దానిని జాలరులు పట్టుకున్నారు. పట్టుకుని తీసుకొచ్చి దాశరాజుకి ఇచ్చారు. దాశరాజు దానిని కోయగా అందులోంచి ఒక బాలుడు ఒక బాలిక వచ్చారు. ఆ బాలికే నేను అని చెప్పింది అనమాట.
అలా దాశరాజు నన్ను పెంచాడు. ఆ తర్వాత నేను పెరిగి పెద్దదైన తర్వాత నా కన్యాత్వము చెడకుండా పరాశర మహర్షి నన్ను కావాలని కోరి నాకు కన్యాత్వం చెడకుండా ఒక పుత్రుణ్ణి సద్యోగర్భంతో పుత్రుణ్ణి అనుగ్రహించాడు. ఆ పుత్రుడే వేదవ్యాసుడు. అతను పుట్టగానే నాకు నమస్కరించి, నీవు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నీ దగ్గరికి వస్తానమ్మా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇది నా చరిత్ర. అయితే నేను ఇప్పుడు నీకు అం నీ అంగీకారాన్ని నేను ఒప్పుకోను అన్నది. నీ వెళ్ళి నా తండ్రి అనుమతి కోరు అని చెప్పింది. సరే, దాశరాజు దగ్గరికి వెళ్ళాడు. దాశరాజుకి విషయాన్ని తెలియపరిచాడు శంతనుడు. అప్పుడు దాశరాజు ఒక నియమం పెట్టాడు. నాకు నీకు ఇంతకు ముందే పుత్రులు ఉన్నారు కదా, కాబట్టి నా పుత్రిక సంతానానికే రాజ్యాన్ని నీవు ఇచ్చేటట్టయితే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు దాశరాజు. అయితే సరేనన్నాడు. నువ్వు సరేనన్నావు, బాగానే ఉంది. మరి ఇంకా నీళ్లు నవ్వులుతున్నాడు దాశరాజు. ఏమిటో చెప్పు అన్నాడు భీష్ముడు, దేవవ్రతుడు. ఏమీ లేదు, నీవు బాగానే ఉన్నావు, మరి నీవు పెరిగి పెద్దవాడవై నీవు రాజ్యాన్ని తీసుకోపోయినా నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పుట్టే పిల్లలు మరి దీన్ని అంగీకరించగా వాళ్ళు ఎదురు తిరిగితే అప్పుడేమిటి అన్నారు. అయితే నేను అసలు పెళ్ళే చేసుకోను అన్నాడు. భీష్మమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆయనకు భీష్ముడు అని పేరు వచ్చింది. ఆ తర్వాత శంతనుడు భీష్ము ఈ సత్యవతిని పెళ్ళాడాడు. ఆ కాపురం చేస్తూ ఉండగా వాళ్ళకి చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అని ఇద్దరు పిల్లలు కలిగారు. అలా కొంతకాలం కాపురం చేసిన తర్వాత శంతనుడు కాలం చేశాడు. అప్పుడు భీష్ముడు చిత్రాంగదుడికి పట్టాభిషేకం చేశాడు. ఆ చిత్రాంగదుడు ఒకనాడు గంధర్వులతో పోరాడుతూ ప్రాణాలని కోల్పోయాడు. ఆ తరువాత విచిత్ర వీరుడు ఉన్నాడు. ఆ విచిత్ర వీరుడికేమో కాశీరాజు స్వయంవరం ప్రకటించినప్పుడు తన ముగ్గురు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు ఈ విషయం తెలిసి భీష్ముడు వెళ్ళి తన సోదరుడు కోసం ఆ ముగ్గురు కన్యల్ని ఎదిరించి తీసుకొచ్చాడు. అందులో అంబ, అయ్యా నేను ఇలా సాల్వరాజుని ప్రేమించాను అంటే ధర్మమూర్తి కాబట్టి సాల్వరాజు గౌరవంగా సాల్వరాజు దగ్గరికి పంపిస్తే సాల్వరాజు, నీవు బలాత్కారంగా భీష్ముడి చోటి తీసుకువెళ్ళబడ్డావు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోను అన్నాడు. ఆయన తిరస్కరించాడు. కాబట్టి అంబ తన దుస్థితికి కారణం భీష్ముడేనను, కాబట్టి భీష్ముడిని సంహరించాలని నిశ్చయించి ఘోర తపస్సు చేసి మరు జన్మలో శిఖండిగా పుట్టి ఆ భీష్ముడి మరణానికి తాను కారకురాలయ్యింది.
ఆ తర్వాత విచిత్ర వీరుడికి మిగతా అంబిక అంబాలికలు ఇద్దరిని చేసి వివాహం చేశారు. ఆ తర్వాత అతను స్త్రీలోలుడై ఎంతసేపు భార్యలతో గడుపుతూ రాజ్యాన్ని సరిగా చూడక అకాల మరణం చెందాడు. అంటే ఇప్పుడు శంతనుని వంశము కుమారు పుత్రరహితమయ్యిందనమాట. సత్యవతికి బాధ వేసింది. అరే, నా పుత్రులకి నా సంతానం మనవడు లేరే, ఎలాగూ ఈ రాజ్యము భీష్ముడేమో పరిపాలించనంటున్నాడు అని భీష్ముడినే పెళ్లి చేసుకోమని కోరింది అంబిక అంబాలికల్ని. అంటే ఆ రోజుల్లో ఇది ధర్మ విరుద్ధం కాదు. సరే, నేను నా ప్రతిని నుంచి బయటకు రాలేను కాబట్టి నేను చేసుకోను అని తిరస్కరించాడు. నేను పెళ్ళి చేసుకోనని ప్రతిజ్ఞ చేశాను కాబట్టి నేను చేసుకోను అన్నాడు. సరే, తరువాత ఆ పరాశరుడు వలన సద్యగర్భంగా పుట్టినటువంటి వ్యాసుడిని తలుచుకుంది. వ్యాసుడు బవిరిగడ్డతో పెద్ద గోళ్లతో కాస్త చూడటానికి భయంకరమైన ఆకారంతో ఉన్నాడు. ఆయన పిలిచింది, దేవరన్యాయాన్ని అనుసరించి నా కోడండ్లకి పుత్ర సంతానాన్ని ప్రసాదించు అని కోరింది. సరే, తప్పక ఈ అత్తగారి మాట కాదనలేక అంబిక సరేనని ఒప్పుకుంది. ఆ రాత్రి ఆ ఆయన రూపాన్ని చూసి ఆ గదిలో ఆమె కళ్ళు మూసుకుంది. అందుచేత అంధుడైన ధృతరాష్ట్రుడు పుట్టాడు తర్వాత. సరే, పుట్టినవాడు మరి రాజ్యమేం పరిపాలిస్తాడని అప్పుడు రెండోసారి మళ్ళీ తలుచుకుంటే మళ్ళీ వచ్చాడు వ్యాసుడు. అయ్యా, ఇలా జరిగింది కాబట్టి ఆయన అనర్హుడు కాబట్టి రాజ్యానికి ఇంకొక పుత్రి పుత్రుణ్ణి రెండో కోడల ద్వారా ప్రసాదించు అని కోరింది. అప్పుడు అంబిక కూడా తిరస్కరించలేక అత్తగారి కోరికని తాను సరేనంది. ఆమెను చూసి గదిలో వెలవెలబోయింది. అందుకనే ఆ పాండు వర్ణంతో ఆయన పాండురాజు పుట్టాడు. అందుకనే ఇద్దరూ సరిగా లేరు కాబట్టి మూడోసారి మళ్ళీ తలుసుకుంది ఇంకోసారి. అంటే పుట్టడానికి కొన్నాళ్ళు టైం పడుతుంది కదా, అందుకని మళ్ళీ తలుసుకుంటే తర్వాత మళ్ళీ వ్యాసుడు వచ్చాడు. వ్యాసుడు ఈ దఫా వచ్చినప్పుడు అంబాలిక ఏం చేసిందంటే, ఆ అంబిక తను వెళ్ళక తన దాసిని పంపించింది వ్యాసుడి దగ్గర. ఆ వ్యాసుడు ఆ చీకట్లో ఆమె ఎవరో కూడా గమనించలేదు. ఆమె హాయ్ వ్యాసుడితో గడిపింది. వాళ్ళకి యమధర్మరాజు అనుగ్రహం విదురుడు పుట్టాడు. ఇలా ముగ్గురు సంతానం ఇప్పుడు ఆ వంశానికి చంద్రవంశంలో ఉన్నారన్నమాట. సరే, పాండురాజు విదురుడేమో పూర్వం మాండవ్యుడనే మనిషి ముని, ఆయన చిన్నప్పుడు తూనీగలకి ముళ్ళు గుచ్చి చేయటం వలన ఆ శిక్షని ఇప్పుడు ఆయన అనుభవించారు. శ్యామదగ్రమరాజు దగ్గరికి వెళ్ళి ఆయనకి మాండవ్యుడికి తర్వాత దొంగతనం ఆపాదించబడి రాజు దగ్గరికి తీసుకురాబడ్డాడు. ఆ రాజుగారిని శూలాన్ని గుచ్చమని ఆజ్ఞ వేశాడు. అదే అది తెలుసుకున్నాడు మాండవ్యుడు. నేను చిన్నప్పుడు చేసి తెలియక చేసిన పనికి ఇంత శిక్ష నాకు అని ధర్మరాజుతో యమధర్మరాజుతోటి నీవు శూద్రుడివై పుట్టు, నీవు మానవుడివై జన్మించుగా కానీ యమధర్మరాజుకి శాపం ఇచ్చాడు మాండవ్య మహర్షి. ఆ రకంగా యమధర్మరాజే ఇక్కడ విదురుడిగా పుట్టాడనమాట. ఇలా భ ధృతరాష్ట్రుడు, ధర్మరాజు, పాండురాజు, విదురుడు. ఈ ధృతరాష్ట్రుకి గాంధారితో వివాహం జరిగింది. అలాగే పాండురాజుకి కుంతితోటి, అలాగే మాద్రితోటి వివాహం జరిగింది. ఆ కుంతి మాద్రులను తీసుకుని తాను ఒక రోజున మృగయా వినోదం కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఒక లేడీని మీద బాణం వేస్తే ఆ లేడీ మానవ భాషలో, నా భర్త దూరంగా ఉన్నప్పుడు నువ్వు నన్ను చంపేశావు, కాబట్టి నీవు నీ భార్యకు దగ్గర అయినప్పుడు నువ్వు మరణిస్తావు కానీ శాపం పెట్టింది. అందుకని అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళాలి, హస్తినాపురానికి కూడా వెళ్ళాల. భార్యలు ఇద్దరినే వెళ్ళమన్నాడు, వాళ్ళు కూడా వెళ్ళాల. చివరికి వాళ్ళు కూడా తనతోనే ఉండి అక్కడ వనంలోనే గడుపుతూ ఉన్నారు. ఇలా ఉండగా మరి కుంతికి మరి తర్వాత ఆయన తపస్సు చేశాడు. చేసి ఉండగా దేవతలు ఈయన నేను బ్రహ్మలోకాన్ని చూడాలన్నాడు. బ్రహ్మలోకాన్ని చూడాలంటే ఆ పుత్రస్య గతిర్నాస్తి అనే సామెతను అనుసరించి నీకు పుత్ర సంతానం లేనిదే అది జరగదు అని చెప్పారు. అందుచేత కుంతితోటి నీవు ఇదివరకు దూర్వాస మహర్షి ఇచ్చిన వరం ఉంది కదా, ఆ వరం చేత పుత్రుల్ని కను అని చెప్పాడు. అందుకే ఆమె ముందు యమధర్మరాజు ధర్మతో ఆ యమధర్మరాజును ప్రార్థించింది. ఆయన అనుగ్రహంలో ధర్మరాజు పుట్టాడు. తర్వాత వాయుదేవుని ప్రార్థించింది, వాయుదేవుని అనుగ్రహంలో భీముడు పుట్టాడు. తర్వాత ఇంద్రుడిని ప్రార్థిస్తే ఇంద్రుడి వలన అర్జునుడు పుట్టాడు. ఆ తర్వాత మాద్రి కూడా సంతానాభిలాషని వ్యక్తపరిచింది. అందుచేత ఆమె అశ్విని దేవతల్ని ప్రార్థించి ఆ మంత్ర ప్రభావం చేత అశ్విని దేవతలు ప్రత్యక్షమైతే నా సవతి అయిన మాద్రికి సంతానాన్ని అనుగ్రహించండి అని కోరింది. అప్పుడు వాళ్ళ అనుగ్రహం వలన మాద్రికి నకుల సహదేవులు పుట్టారు. ఇలా ఉండగా ఒక రోజున ఏకాంతంలో మాద్రిని చూచి ఉద్రేకపడి దగ్గర చేరి ప్రాణాలను పోగొట్టుకున్నాడు పాండురాజు ఆ శాపం వలన. ఆ తర్వాత కుంతి కూడా, గాంధారి కూడా గర్భవతి అయింది. ఆమెకి పన్నెండు నెలలు కూడా సంతానం కలగకపోతే గర్భ విచ్ఛిత్తి చేసుకుంది. ఇక్కడ పాండవులు పుట్టారని తెలిసి అప్పుడు వాటిని పరాశర మహర్షి నేతి కుండలలో ఉంచి నీళ్లతోటి వాటిలో అవి వాటిని కాపాడమని చెప్పాడు. ఆ నూట ఒక్క కుండల నుంచి వరుసనే వంద మంది పుత్రులు, ఒక పుత్రిక కలిగారు. ఆమె పేరే దుస్సల. వీరందరూ ఇలాగ ఉండగా పాండవులకు కౌరవులకు ఏనాడు పడేది కాదు. ఈ విషయము సాక్షాత్తు విష్ణు అంశ అయినటువంటి వ్యాసుడికి తెలుసు కాబట్టి వ్యాసుడు వచ్చి తన అమ్మతోటి కొంతకాలం తరువాత వీళ్ళందరూ మారణ హోమం జరుగుతుంది పాండవులకి కౌరవులకి మధ్యలో, కాబట్టి మీరు ఇక్కడ ఉండటం క్షేమం కాదు ఇహ అంటే వాళ్ళు కూడా అడవులకు వెళ్ళి సత్యవతి వెళ్ళింది. సత్యవతితో పాటు అంబిక అంబాలిక వెళ్ళారు. అలాగే కుంతి, ఆ కుంతి గాంధారి, కుంతి వీళ్ళందరూ కూడా, గాంధారి వెళ్ళలేదు, కుంతి వీళ్ళందరూ వెళ్ళారు. అక్కడ వాళ్ళు తర్వాత ప్రాణాలు విడిచారు. ఇది శంతనుడి కథ.
ఆన్ చేశారా?
స్వస్తి.